అనధికార మట్టి తోలకాలపై రెవెన్యూ అధికారుల కొరడా. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలోని పెందుర్రు పంచాయతీ, మూలపర్రు పంచాయతీ రామలమోడి గ్రామంలో అనధికార మట్టి తోలకాలు చేస్తున్న వారిపై ఆర్డీఓ స్వాతి ఆదేశాలతో బంటుమిల్లి తహసీల్దార్ కాగిత పూర్ణ చంద్రరావు నేతృత్వంలో ఆర్ఐ బత్తుల శివశంకర్ రెవెన్యూ సిబ్బందితో కలిసి కొరడా జూలిపించారు. అనుమతులు లేకుండా మట్టి తోలకాలు చేస్తున్న 7 మట్టి ట్రాక్టర్లు సీజ్ చేసి ఒక్కో ట్రాక్టర్కు 1500 ఫైన్ వేశారు. మొత్తం 10,500 రూపాయలు ఫైన్ విధించారు. తమ గ్రామంలో అనధికార మట్టి తోలకాలు జరుపుతూ విపరీతమైన వేగంతో రై రై అంటూ తిరుగుతున్న మట్టి బళ్లు అడ్డుకున్న రెవెన్యూ అధికారులను పలువురు అభినందించారు. ఇదిలా ఉంటే తహసీల్దార్ కార్యాలయంలో మట్టి ట్రాక్టర్లు ఫోటోలు, వీడియోలు తీస్తున్న మీడియా ప్రతినిధులపై చేరుకు మిల్లికి చెందిన మట్టి దళారి మీ సంగతి తేలుస్తా, నా మట్టి బళ్ళు మీరే పట్టిస్తున్నారు అనడం విశేషం.
చెప్పండి.